మీర్జాగూడ బస్సు ప్రమాదం తీరని విషాదాన్ని నింపింది. ప్రస్తుతం ఘటనా స్థలం దగ్గర మనం ఉన్నాము. ఆ బస్సు పరిస్థితిని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు ప్రమాదం ఎంత స్థాయిలో జరిగింది అనేది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఏదైతే తాండూరు నుంచి 4:40 ప్రాంతంలో 70 మంది ప్రయాణికులు ఈ బస్సులో ట్రావెల్ చేసుకుంటూ ఎగ్జాక్ట్గా ఒక 60-70 కిలోమీటర్లు ప్రయాణం చేసుకుంటూ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏదైతే టిప్పర్ లారీ అంటే కంకర్ లోడుతో వస్తున్నటువంటి టిప్పర్ లారీ ఇక్కడ ఒక మూల మలుపు మనకు కనిపిస్తోంది. అక్కడ కొంత ఆరెంజ్ కలర్ కి సంబంధించినటువంటి సైన్ బోర్డులు కూడా పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ సైన్ బోర్డులను అబ్జర్వ్ చేసుకోలేకపోవడము, అంతేకాకుండా ఇక్కడ మనకి కొన్ని రోడ్డు మీద ఏవైతే స్పీడ్ బ్రేకర్స్ అంటే ఆ డబుల్ స్ట్రిప్స్ అని అంటారు వాటిని, ఆ డబుల్ స్ట్రిప్స్ కూడా పూర్తిగా కూడా అరిగిపోవడము, కొంచెం దూరం వచ్చిన తర్వాత వెంటనే అక్కడ ఒక పెద్ద గుంత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆ గుంతను తప్పించేటటువంటి క్రమంలో భాగంగా అతివేగంగా వస్తున్నటువంటి కంకర్ లారీ ఒక్కసారిగా కూడా బస్సును ఢీకొట్టింది. ఆ సమయంలో 70 మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా 4:40 ప్రాంతంలో తాండూరు నుంచి బయలుదేరింది. ఆ తర్వాత 6:15 ప్రాంతంలో టిప్పర్ ఒక్కసారిగా బస్సును ఢీకొట్టింది. ఆ తర్వాత సహాయక చర్యలు కొనసాగాయి. ఇక్కడ ఆ ప్రయాణికుల యొక్క ఆర్తనాదనాలు మాత్రం మిన్నంటాయని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరిది ఒక్కొక్క పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలో ముగ్గురు అక్క చెల్లెలు మృతి చెందారు. 2 నెలల పసికందు సైతం కూడా మృతి చెందినటువంటి పరిస్థితి. అంతేకాకుండా తండ్రిని కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, తల్లిని కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ వాళ్ళని ఎవరు తీసుకురావాలి, ఆ యొక్క పిల్లల రోదన ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా ఒక బాధాకరమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, లారీ ఢీకొట్టిన తర్వాత ఆ బస్సు ప్రయాణిస్తున్న రూట్కి లారీకి మధ్య గ్యాప్ కూడా చాలా తక్కువగా ఉండడం, ఒక్కసారిగా అది కుదుపులకు లోనైన తర్వాత ఆ లారీ ఒక్కసారిగా కూడా ఈ యొక్క బస్ మీద పడిపోయింది. పడిన వెంటనే ఇమీడియట్ గా డ్రైవర్ తో సహా ఉన్నటువంటి వెనక సీట్స్ రో ఏదైతే ఉంటుందో ఆ రో మీద మొత్తం కూడా పడేసరికి పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. మధ్యలో ఒక మనకి ఇక్కడ కడ్డీలు కూడా ఉంటాయి. అంటే ఈ యొక్క రాడ్స్ ని సైతం ఇక్కడ ఓపెన్ ఉంటే కనీసం అటువైపు ఎవరైనా ప్రాణాలతో బతికేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ బతికి బయటపడడానికి లేదు. అంతేకాకుండా కంకరంతా కూడా నడుము లోతు ఉండిపోవడంతో కనీసం వాళ్ళు తేరుకొని బయటకు వచ్చేటటువంటి ఆ పరిస్థితులు కూడా లేవని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఒకవైపు టిప్పర్ లోడుతో రావడం, అతివేగంగా రావడం ఒక కారణమైతే, ఆర్టీసీ బస్సులో ఏదైతే 70 మంది ప్రయాణికులు ప్రయాణించడం అనేది కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మరొక వైపు ఏవైతే బస్సుకు సంబంధించినటువంటి సీట్లన్నీ కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయాయి. కేవలం వెనక సీటు మాత్రమే, వెనక ఏదైతే రో ఉంటుందో ఆ రో మాత్రమే పూర్తిగా మనకి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు సైతం కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా గాయపడ్డారు. కొంతమంది తలలకు గాయాలయ్యాయి. అంతేకాకుండా ఈ సీట్లు అన్నీ కూడా ఒక్కసారిగా దగ్గరకు వచ్చేసరికి ఎక్కడికెక్కడ కాళ్ళు చేతులు కూడా విరిగిపోయి పడిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అంటే ప్రమాదాలకు గల కారణాలు ఏంటనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం ఒకటే డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆలూరులో కూడా ఒక లారీ ప్రమాదపు ఘటనలో చాలా మంది చనిపోయారు, కుటుంబ పెద్ద దిక్కులను కూడా కోల్పోయినటువంటి పరిస్థితుల్లో అప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు నిరసనలు వ్యక్తం చేశారు. ఈ రోడ్డు వెడల్పుకు సంబంధించినటువంటి పనుల్లో జాప్యం జరుగుతోంది, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఇంకా ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలంటూ కూడా వీళ్ళు ఇక్కడ ఆగ్రహాన్ని నిరసన వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితులు కూడా మనం ఇక్కడ చూసాము. ఈ నేపథ్యంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ రోడ్డుకు సంబంధించినటువంటి వెడల్పు పనులు త్వరితగతిన చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అయితే స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మాత్రం మీర్జాగూడ మృత్యు ఘోష అందరినీ కలిసివేస్తున్నటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 ఘటనా స్థలం నుంచి.